అందరికీ నమస్తే, నా పేరు రమ. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ muralidhar sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, జూన్ నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఈ విధంగా ఉండబోతుందో తెలియజేయండి.
జూన్ నెలలో అమావాస్య తర్వాత, అంటే ఈ జూన్ రాకముందే మనకు ఈ అమావాస్య తర్వాత జ్యేష్ఠమాసం ప్రారంభం.
ప్రారంభం.
ఎందుకు జ్యేష్ఠమాసము ప్రారంభము అమావాస్య అని చెప్పడం అంటే అందరూ కూడా జూన్ నెల జూన్ నెల అని చెప్తూ ఉన్నారు. కానీ ఈ యొక్క గ్రహాలు మారేటువంటి సందర్భాలు కొన్ని కొన్ని వేరు వేరు ఉంటాయి. సో నెల నెల అవేం మారవు. నెల నెల అంటే డేట్ ప్రకారంగా మారవు, అవి వాటి యొక్క పరిస్థితి ప్రకారంగా మారుతుంది. ఏది ఏమైనప్పటికీ ఇట్టి ఈ జూన్ నెల లైక్ ఈ యొక్క జ్యేష్ఠ మాసంలో 12 రాశులు కూడా ఎంతో అద్భుతంగా ఉండబోతున్నాయి, అందులో నో డౌట్. ఎందుకు అంటే గత కొన్ని రోజుల నుండి కూడా కుజుడు స్తంభించాడు, ఎక్కడికి కదలకుండా ఉన్నటువంటి కుజుడు మనకు ఈ నెలలో జరిగేటువంటి పరిస్థితి. ఈ కుజుని యొక్క మార్పు వల్ల రియల్ ఎస్టేట్ కానీ, ల్యాండ్స్పై ఇన్వెస్ట్మెంట్ చేసినటువంటి వారు కానీ, ఈ రియల్ ఎస్టేట్ భూమి పడిపోయింది అని అనుకునేటువంటి సందర్భాలలో తిరిగి మళ్ళీ పికప్ అందుకునేటువంటి సందర్భాలు. మా ల్యాండ్ అమ్ముదామంటే రేట్ రావటం లేదు, 50 లక్షల ల్యాండ్ వాడు 25 లక్షలకు అమ్ముతున్నాడు అడుగుతున్నాడు, 35 లక్షలకు అడుగుతున్నాడు అని చెప్పి ఇవే విషయాలు గత 14-15 నెలల నుంచి కూడా మొత్తం రియల్ ఎస్టేట్ కుప్ప కూలిపోయింది అంటున్నారు.
అవును.
బీ రెడీ, వస్తుంది మళ్ళీ కూడా కుజుడు, కుజ భగవానుడు స్టార్ట్ అవుతున్నాడు, మళ్ళీ తిరిగి కొడతారు. ఇంతే, మొత్తం 12 రాశులకు సంబంధించి కూడా చాలా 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 బాగున్నాయి. వృశ్చిక రాశి వారికి ఈ యొక్క జూన్ నెలలో జ్యేష్ఠ మాసంలో చూసుకుంటే పెనంలో పెనం మీద ఉన్నటువంటి రొట్టె ముక్క కాస్త పొయ్యిలో పడ్డట్టుగా ఉండేటువంటి పరిస్థితి. కొంతమేర భార్యాభర్తలలో విపరీతమైనటువంటి గొడవలు జరిగేటువంటి పరిస్థితి. అదేవిధంగా ఎవరైతే వృశ్చిక రాశి వారు ఉన్నారో వారి తల్లిగారికి ఆరోగ్య సమస్యలు వచ్చే పరిస్థితి ఉంది. ఇంట్లో కొంతమేర నెగిటివ్గా ఉండేటువంటి పరిస్థితి ఉంది. వృశ్చిక రాశి వారికి ఇల్లు మార్పులు, గృహ మార్పులు, ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్స్ చేద్దాము అంటే ల్యాండ్ మీద ఏదైనా ఇల్లు కొనాలి అనుకున్నా ఇది సరైనటువంటి సమయం కాదు అని చెప్పి చెప్పుకోవచ్చును. ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసినా కూడా లాస్ అయ్యే పరిస్థితి ఉంటుంది. చాలా అంటే చాలా జాగ్రత్త, బీ కేర్ఫుల్.
కొంతమేర వాహనానికి సంబంధించినటువంటి ఇబ్బందులు మిమ్మల్ని వెంటాడేటువంటి పరిస్థితి ఉంది. దీంతో పాటుగా వ్యాపారంలో మీరు చేసేటువంటి అవకతవకలు బయటపడేటువంటి పరిస్థితి ఉంటుంది. చాలా అంటే చాలా జాగ్రత్త. ఇల్లీగల్ అఫైర్స్ కావచ్చును, ఇవేమున్నా బయటపడేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఈ జూన్ నుండి ఎవరైతే వ్యాపారంలో కావచ్చును, ఉద్యోగంలో కావచ్చును సమస్యలు ఎదుర్కొంటున్నారో అవి కొంత సద్దుమణిగేటువంటి పరిస్థితి ఉంది. వ్యాపారం బాగా, అదేవిధంగా ఉద్యోగానికి సంబంధించినటువంటి ఇబ్బందులలో కూడా కొంతమేర మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకునేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా స్థాన చలనాలు, ప్రదేశ మార్పులు, మనకు నచ్చని చోటుకి బదిలీలు అయ్యేటువంటి పరిస్థితి కూడా ఉంది. విద్యార్థులకు ఆశించినటువంటి ర్యాంకులు కూడా వచ్చే పరిస్థితి లేదు. అంటే ఆశించినటువంటి ర్యాంకులు రావు కనుక ఎక్కువగా ఎక్స్పెక్టేషన్ పెట్టుకోకండి, ఇదైతే గమనించుకోండి. అదేవిధంగా సంతానము కాని వారికి కొంతమేర సంతానానికి సంబంధించినటువంటి యోగము ఏర్పడే పరిస్థితి చాలా తక్కువ ఉంది. ఆచితూచి ముందుకు వెళ్ళండి. ఎందుకంటే కొందరు ఈ యొక్క మన హాస్పిటల్లోకి కూడా వెళ్ళి కొంతమేర ఏమైనా ట్రీట్మెంట్స్ తీసుకుంటారు. బలం తక్కువ ఉంది, ఇప్పుడు వద్దు. ఇట్టి సమయంలో తీసుకొని హెల్త్ రిలేటెడ్ ఇంకా ఇబ్బంది పడి అంటే ఒక శరీరాన్ని ఖరాబ్ చేసుకోకండి తల్లి, జాగ్రత్తగా ఉండండి. నరదృష్టి, అదేవిధంగా చెడు దృష్టి విపరీతంగా ఉంది. మీరు మామూలు రోల్డ్ గోల్డ్ ఉంగరం పెట్టుకుంటేనే అబ్బో వాడు ఉంగరం పెట్టుకున్నాడు గోల్డ్ అనే విధంగా ప్రచారంలోకి వస్తుంది. జాగ్రత్త. అదేవిధంగా ఎవరైతే వృశ్చిక రాశి వారు ఉన్నారో ఎక్కువగా స్త్రీ మూలకంగా దూరంగా ఉండండి. స్త్రీ మూలక ఇబ్బందులు కానీ, స్త్రీ మూలక గొడవలు కానీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కోర్టు రిలేటెడ్ కొన్ని కొన్ని ఇబ్బందులు తలెత్తబోతున్నాయి, జాగ్రత్త. వృశ్చిక రాశి వారు విదేశీ ప్రయాణాలు ఇప్పుడే వద్దు, ఓపికగా ఉండండి. ఒకవేళ అక్కడికి వెళ్ళినా కూడా మళ్ళీ కొంతమేర ఇబ్బందికరంగానే ఉంటుంది. జాబ్ రిలేటెడ్ మాత్రం చాలా అంటే చాలా స్ట్రెస్తో ఉంది. అసలు ఒక వెలుగు వెలిగినటువంటి మీరు ఎందుకు ఇలా డౌన్ఫాల్ అయిపోయాము అనేటువంటి విధంగా కూడా ఉంది. సో ఎవరైతే వృశ్చిక రాశి వారు ఉన్నారో తప్పకుండా వారు మన యొక్క లాకెట్ను ధరించండి. ఈ యొక్క గురువు శని యొక్క అనుగ్రహాన్ని పొందండి. ఎందుకంటే ప్రతిసారి నేను ఈ హోమము, ఆ పూజ ఇవన్నీ చెప్తూ ఉన్నాను కనుక ఈ లాకెట్ ఏమిటి అంటే మనకు ఆల్రెడీ దాని గురించి వీడియో కానీ ఆల్రెడీ మనం చెప్పడం జరిగింది కనుక గురువు శని యొక్క అనుగ్రహము, రెండు అనుగ్రహాలు మీకు వస్తాయి. All the best.
గురుగారు, బాగా కలిసి రావాలి, అదృష్టం పట్టాలి, పాజిటివ్ వైబ్స్ మన చుట్టూ ఉండాలంటే ఎలాంటి పరిహారం చెప్తారు?
తల్లి, నేను ఒకటే చెప్తున్నాను, గురువు యొక్క అనుగ్రహం పొందాలి అనుకుంటే ఎల్లో రిలేటెడ్ పండ్లను దానంగా ఇవ్వమంటున్నాను. ఎల్లో రిలేటెడ్ ఉండే అటువంటి బట్టలు వేసుకోమని చెప్తున్నాను. అవి అందరికీ సాధ్యం కావచ్చు, సాధ్యం కాకపోవచ్చు. శనికి సంబంధించి స్టీల్ రిలేటెడ్ కానీ లేదా మనకు ఇనుము రిలేటెడ్, అదే నల్ల నువ్వులను దానంగా ఇవ్వమని చెప్తాను. ఇక్కడ ఇవి అందరికీ సాధ్యం కావచ్చు, సాధ్యం కాకపోవచ్చు. సో ఓవరాల్గా నేను ఇవన్నిటిని బేస్ చేసుకొని లక్ష్మీ లాకెట్, ఇచ్ఛాశక్తి లాకెట్, దీన్నే మనము మన ఛానల్లో కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ యొక్క pendant gold related and steel related, gold related, ఇటు గురువు శని రెండింటికి అనుగ్రహాన్ని ఇచ్చేటువంటి విధంగా దీన్ని సృష్టించబడి ఎంతో అదృష్టమైనటువంటి ఈ యొక్క లాకెట్ను ఇప్పుడే ధరించి ఖచ్చితంగా కూడా నేను ఇప్పటి వరకు ఏ రత్నం కానీ ఏ యొక్క స్టోన్ కానీ ఏది ఎక్కడ నేను చెప్పలేదు, నేను చెప్పను కూడా.
అవును,
ఇది ఇందులో విషయం ఉన్నది, అది ధరించినటువంటి వారికి మాత్రం తెలుస్తుంది. ఇది మాత్రం నేను 100% ఓపెన్ ఛాలెంజ్గా చెప్తా. ఈ దీనికి సంబంధించి కూడా లైవ్ వీడియో కూడా మనం రిలీజ్ చేద్దాం. దీనిలో పవర్ ఏంది అనేది నేను చూపిస్తాను.
తప్పకుండా తప్పకుండా చేద్దాం గురుగారు. ఒక అద్భుతమైన లాకెట్ని పరిచయం చేశారు మనకి లక్ కలిసి రావడానికి చక్కగా.
అంతే, ఖచ్చితంగా.
నమస్కారం గురుగారు.